Praise the Lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల 21వ తారీఖు ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాం. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానం, ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా విందాం. ప్రతిదానికి సమయం కలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఏంటి ఇంకా జరగట్లేదు, ఏంటి ఇంకా అవ్వట్లేదు, మేము ఎక్కడికి వెళ్ళినా ఏమి ప్రయత్నాలు ఏమి జరగట్లేదు ఏంటని ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తూ ఉంటారు. చాలామంది కుమిలిపోతూ ఉంటారు, చాలామంది కృంగిపోతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, ప్రతిదానికి సమయం కలదు, ప్రతిదానికి. ఈ ప్రసంగ గ్రంథం 3వ అధ్యాయం అంతా చదువుకుంటే అంటాడు, అవన్నీ విషయాలు మీరు చదవండి. దేవుడు చెప్తున్న ఈరోజు వాగ్దానం ఏంటంటే, నువ్వు ఏ పని చేయాలనుకున్నావో అది సక్సెస్ అవ్వట్లేదా, లేకపోతే నువ్వు ఏదైతే ముందుకు వెళ్ళాలనుకున్నావో అది జరగట్లేదా, దానికి సమయము కలదు. నీకు గర్భబలం లేదా, గర్భబలం లేక చాలా బాధపడుతున్నారా, దానికి కూడా సమయం కలదు. మీకు సరైన గృహం లేదా, కట్టాలనుకుంటున్నారు కానీ మీ దగ్గర సరైన అవకాశం లేవా, దానికి కూడా సమయం కలదు. దేవుడు తప్పకుండా ఆ సమయాన్ని మనకిస్తాడు. ఆ విశ్వాసంతో ఎదురు చూడాలి. ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి ఉండాలి, అంటే ప్రార్థిస్తూ ఉండాలి. అందుకే ఆయన అన్నాడు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు అన్నాడు. ప్రతి ప్రయత్నం అది ఏదైనప్పటికీ దానికి కూడా సమయం కలదు. నువ్వే ప్రయత్నం చేస్తున్నా దానికి కూడా ఒక సమయం ఉంటుంది, సమయం లేకుండా ఉండదు. ఒకవేళ నువ్వు సేవ చేస్తున్నావేమో, కొత్తగా పరిచర్యలో ఉన్నారేమో, ఆ పరిచర్యలో ఉన్నప్పుడు కూడా ఆ పరిచర్య విస్తరించబడట్లేదంటే దానికి కూడా ఒక సమయం ఉంది. మనం ఇంకాను యథార్థంగా బ్రతకాలి, ఇంకా దేవునికి ఇష్టమైన రీతిలో ఉండాలని ప్రభు చెప్తున్నాడండి. ప్రతిదానికి సమయం ఉంది, ప్రతిదానికి, చచ్చుటకు, లేవుటకు, తినుటకు, ప్రతిదానికి సమయము కలదు అన్నాడు భక్తుడు. ఈ మాట ద్వారా ఈరోజు ఆలోచన చేయండి. నువ్వు ఏ రీతిగా నువ్వు ముందుకు వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు ఈరోజు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, ప్రతిదానికి సమయం కలదు.
చాలా కుమిలిపోతున్న వారు, ఏడుస్తున్న వారు ఉన్నారు. ఏంటి నా జీవితం ఎలా ఉంటుంది, నా పరిస్థితి ఎలా ఉంటుంది, నా భర్త ఎలా అయిపోయాడేంటి, ప్రతి సందర్భాల్లో బాధపడుతూ ఏడుస్తూ, నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నాకు ఎలా ఉన్నానేంటి, నా పరిస్థితి ఏమిటి అని కుమిలిపోతున్న వారు చాలామంది చాలామంది ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మీరు ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. కాబట్టి కంగారు పడొద్దు, వేదన చెందొద్దు, కుమిలిపోవద్దు, నా వైపు చూడండి అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. మనుషుల వైపు చూస్తే ప్రయోజనం లేదు పిల్లరా. మనుషుల వైపు చూస్తే ఏమి ఫలితం లేదు. కానీ దేవుని వైపు ఎప్పుడైతే చూస్తామో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు? దేవుని వైపు చూసినప్పుడు. కాబట్టి దేవుని వైపు చూద్దాం, అటువంటి కృపను పొందుకుందాం. దేవుని మాటలు మన వినికిడిలో దీవించును గాక. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరిని మరొకసారి దర్శించండి. అయ్యా తండ్రి, నీ బిడ్డలు ఏ బలహీనత ఉన్నారో, ఏ బాధలతో ఉన్నారో ప్రతి ఒక్కరిని నీ మేలుతో నింపండి. అయ్యా, వాడు పడుతున్న అన్ని ప్రయత్నాల్లో అయ్యా తండ్రి, నీ బిడ్డలు ఎంతో కుమిలిపోతున్నారు. ఈరోజు మీరు మాట్లాడిన మాటను బట్టి ప్రతిదానికి సమయం కలదని ఆ మాట ద్వారా నీ బిడ్డలందరినీ బలపరచండి, ధైర్యపరచండి. ఒక దినాన్ని మీరు తప్పకుండా కార్యం చేయబోతున్నారని, వారి జీవితంలో నూతనమైన కార్యాలు ఉన్నాయని నీ బిడ్డలందరికీ బయలుపరచండి. అయ్యా తండ్రి, వాక్కు ద్వారా ప్రతి ఒక్కరిని సరిచేయమని, దీవించమని, నీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు ఘనమైన నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.